నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో కొంత ఎమ్మెల్సీ కాక రేగుతోంది. ఎందుకంటే ఇప్పటికే బీఆర్‌ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి సుముఖత లేదనే చర్చ ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు బీఆర్‌ఎస్ పార్టీ కూడా కొంత ఆ పార్టీలో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో KCR మొన్న బయటకు వచ్చిన తర్వాత కొంత కదలిక కనిపిస్తోంది. ప్రధానంగా పట్టభద్రుల ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ కాబోతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎన్నికల రాజకీయాల్లో కీలక మరుపులు తెలంగాణలో తిరుగుతున్నటువంటి సన్నివేశం మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ ఎన్నికల్లో బీఆర్‌ఎస్ పార్టీ పోటీలో ఉండేదే లేనిది ఇప్పటి వరకు ఒక స్పష్టత ఇవ్వలేదు. కానీ ఇప్పుడు అక్కడ పోటీ కనిపిస్తోంది అభ్యర్థుల్లో. మరోవైపు అభ్యర్థులు వీరికే ఇవ్వబోతున్న ప్రచారం జరుగుతుంది. అధికార Congress బీజేపీ అభ్యర్థులుగా కొందరు ఇప్పటికే ప్రచారం చేసుకుంటూ ఓటర్ల నమోదు కార్యక్రమంలో 4 నెలల పాటు నిమగ్నమై కొంత క్షేత్రస్థాయిలో ఇప్పటికే అనేక సమావేశాలు నిర్వహించినటువంటి ఇతర పార్టీలతో పోలిస్తే బీఆర్ఎస్లో ఆ ఊసే లేకుండా పోయిందని స్పష్టంగా చెప్పొచ్చు. అయితే ఇప్పుడు ఆ పార్టీ అధిష్టానం ఎలాంటి సంకేతాలు ప్రకటనలు లేకపోవడంతో పార్టీ అభ్యర్థిని పోటీలో నిలపడం లేదని కూడా అందరూ భావిస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఆ పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉంటారని, పార్టీ ఎన్నికలకు దూరంగా ఉంటే తాను స్వతంత్రుడిగా పోటీ చేస్తానని ప్రకటించి కరీంనగర్ మాజీ మేయర్ సర్దార్ రవీంద్ర సింగ్ ఓటర్ల నమోదు కార్యక్రమాన్ని చేపట్టి ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. అంటే పార్టీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా ఇవ్వకున్నా ఆయన రంగంలో దిగిపోయాడు. సో ఇప్పుడు ఎన్నికలు ఇక ముంచుకొస్తున్నటువంటి సమీపంలో బీఆర్ఎస్లో ఒక్కసారిగా ఒక కదలిక వచ్చింది. Congress అధికారికంగా తన అభ్యర్థిని ప్రకటించగానే బీఆర్‌ఎస్ అధిష్టానం వేగంగా పావులు కదపడం ప్రారంభం చేసింది. Congress టికెట్ను ఆల్ ఫోర్స్ అధినేత డాక్టర్ నరేందర్ రెడ్డికి ఇస్తున్నటువంటి నేపథ్యంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి ప్రసన్న హరికృష్ణను ఆ టికెట్ ఆశిస్తూ ఉన్నారు. దీంతో నరేందర్ రెడ్డికి హరికృష్ణ అయితే పర్ఫెక్ట్ క్యాండిడేట్ అని బీఆర్‌ఎస్ భావిస్తోంది. Congress నరేందర్ రెడ్డికి అవకాశం కల్పించడంతో బీఆర్‌ఎస్ దృష్టి కొంత ప్రసన్న హరికృష్ణ వైపు మళ్ళింది. అంటే Congress టికెట్ ఆశించి భంగపడినటువంటి ఆయన బీఆర్‌ఎస్ అభ్యర్థిగా బరిలో నిలిస్తే బాగుంటుందని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు అయినటువంటి కేటీ రామారావు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన సూచనలు చేసినట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు మాజీ మంత్రి హరీష్ రావుతో భేటీ అయ్యారైన ప్రసన్న అయితే ఆయనకు అవకాశం కల్పిస్తే పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేస్తారని ప్రతిపాదించారని, అదే ఆలోచనతో ఉన్న బీఆర్‌ఎస్ నేతలు కూడా ఆయనకు సూత్రప్రాయంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా సమాచారం. సో ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు ఈ విషయాన్ని KCR దృష్టికి తాజాగా ఆదివారం తీసుకెళ్లారని కూడా తెలుస్తోంది. సోమవారం మంగళవారంలో అంటే 1-2 రోజుల్లోనే ఇవాళ KCR తన నిర్ణయాన్ని అధికారికంగా ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. సో ఇప్పుడు Congress నుంచి నరేందర్ రెడ్డి, బీజేపీ నుంచి అంజిరెడ్డి ఇప్పటికే కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ సంబంధించినటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి అభ్యర్థులుగా కన్ఫర్మ్ అయిపోయారు. సో ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఇద్దరు కూడా కదండి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి హరికృష్ణను పోటీలో నిలిపితే తమకు కలిసి వచ్చే అవకాశం ఉందని కూడా బీఆర్‌ఎస్ అధినేత భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రసన్న హరికృష్ణకు పట్టభద్రుల్లో, విద్యావంతుల్లో ఉన్నటువంటి సంబంధాలతోటి ఇటు బీఆర్‌ఎస్ కూడా కొంత బలగం తోడైతే, అంటే బీసీ నినాదం కూడా తోడైతే ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకోవచ్చని గులాబీ పెద్ద ఎత్తున వ్యూహం రచిస్తున్నట్టు తెలుస్తుంది. సో తాజాగా నామినేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతోంది. అదే సమయానికి బీఆర్ఎస్ అభ్యర్థి కూడా అధికారికంగానే కొంత ఖరారు అవుతారని కూడా బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు వాస్తవానికి తెలంగాణ ఉద్యమకాలం నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి KCR వెన్నంటి ఉంటూ వస్తున్నటువంటి కరీంనగర్ మాజీ మేయర్గా ఉన్నటువంటి సర్దార్ రవీందర్ సింగ్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి పార్టీ తనను అభ్యర్థిగా నిలుపుతుందని గట్టిగా నమ్ముకుని ఆయన కొంత పనిచేశారు. కానీ 4 నెలలుగా ఓటర్ల నమోదు కూడా ఆ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వచ్చారు. అయితే అనూహ్యంగా 2 రోజులుగా రాజకీయ పరిణామాలన్నీ మారిపోవటం, ఆయనకు మింగుడు పడడం లేదని కూడా చెప్తున్నారు. మరి Congress టికెట్ ఆశించినటువంటి ప్రసన్న హరికృష్ణకు బీఆర్ఎస్ అవకాశం కల్పిస్తే తాను ఎట్టి పరిస్థితుల్లోనైనా పోటీ చేయడం కొంత విరమించుకోబోనని తేల్చి చెప్తారు. అంటే ఇండివిజువల్గా కూడా పోటీ చేసే అవకాశాలు కనిపిస్తుంది. మరి బరిలో ఉండి కూడా తీరుతారని స్పష్టం చేస్తున్నారు. ఉద్యమకారుడిగా కాకుండా పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా కూడా తాను గత అసెంబ్లీ ఎన్నికల్లో సందర్భంగా టికెట్ అడిగానని, అప్పుడు కూడా పార్టీ మొండి చేయి చూపించిందని రవీందర్ సింగ్ చెప్తున్నారు. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి కూడా వస్తే తాను స్వతంత్రుడిగా పోటీ చేస్తానని, తగ్గేదే లేదని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు బీఆర్ఎస్కి చెందినటువంటి ట్రస్మా రాష్ట్ర మాజీ అధ్యక్షుడు కూడా యాదగిరి శేఖర్ కూడా కొంత బీఆర్ఎస్ అభ్యర్థితో ఆశిస్తూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి పోటీ చేసే విషయంలో ఎలాంటి సంకేతాలు వెలువడకపోవడంతో స్వతంత్రుడిగా పోటీలో ఉంటున్నట్లుగా ఆయన ఇదివరకే ప్రకటించారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి పోటీ చేయాలని ఎంఐఎం మాజీ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ బిఎన్ రావు కూడా KCR నిర్ణయం కోసం వెయిట్ చేస్తారు. మొత్తం మీద హరికృష్ణ వైపు అధిష్టానం మొగ్గు చూపుతోంది. కానీ బీఆర్ఎస్ పార్టీ టికెట్ల కోసం దాదాపుగా 4 నుంచి 5 కొంత KCR ఆశీస్సుల కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇంక్లూడింగ్ రవీందర్ సింగ్తో సహా. మొత్తం మీద కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఏదైతే పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో ఇప్పుడు రంగంలోకి బీఆర్ఎస్ దిగిన తర్వాత కొంత అక్కడ త్రిముఖ పోరు నెలకొంటుందా, లేదంటే అధికార పార్టీ Congress వైపే వేవ్ ఉంటుందా, లేకుంటే పట్టభద్రులు ఏ పార్టీకి వైపు అండగా నిలుస్తారు, వెయిట్ చేసి చూడాలి. మొత్తం మీద తెలంగాణలో ఎన్నికల రాజకీయం కోలాహలం కొంత మొదలైంది, కొంత రాజకీయాలు వేడెక్కుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. సో మీరు కూడా ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఉన్నాయి, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.